ఓకే. అలాగే సార్, మనం చూసుకుంటే మైనారిటీస్ పై బీజేపీ నుంచి అంటే ఒక్కొక్కరుగా అనుచిత వ్యాఖ్యలు చేయడం చూస్తున్నాం. ముందుగా అమిత్ షా 4% రిజర్వేషన్ తీసేస్తాం ఏపీలో ఉన్నది అని చెప్పి చెప్పడం జరిగింది అధికారంలోకి వస్తే. అలాగే మోదీ కూడా కాంగ్రెస్ సంపాదన అంతా ముస్లిమ్స్ కి దోచిపెడుతుంది అని చెప్పి చెప్పడం. ఇప్పుడు రీసెంట్ గా రాజ్నాథ్ సింగ్ వచ్చి ఏపీలోనే ముస్లిమ్స్ కున్న రిజర్వేషన్ తీసేస్తాం, ఏపీలో అమలు చేయడం వల్ల మిగతా రాష్ట్రాల్లో కూడా అమలు చేయాల్సి వస్తుంది అని చెప్పి చెప్పడం. అంటే వీటన్నింటికి ఏంటి సార్, అంటే దీని వల్ల tdp కూటమి మీద ఎలాగో ప్రభావం ఉంటుంది. అయితే లోక్సభ ఎలక్షన్స్ మీద కూడా ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. మన దేశవ్యాప్తంగా చూసుకున్న ముస్లిమ్స్ చాలా ఎక్కువగా ఉంటారు. ఎందుకు అసలు బీజేపీ నుంచి ఇలాంటి వ్యాఖ్యలు ఎందుకు వస్తున్నాయి అనుకోవాలి?
అంటే అనుష, మనకు ఎన్నికల్లో సున్నితత్వం పోతుంది ప్రచారంలో. గతంలో ఎన్నికల ప్రచారంలో పార్లమెంటరీ పద్ధతులు పాటించేవారు, ఒకరు ఎదురైనప్పుడు మరొకరు గౌరవించుకునేవారు. ఎట్లా అంటే గతంలో మనకు గౌతు లచ్చన్న గారు, అప్పటి ముఖ్యమంత్రి మనకు బ్రహ్మానంద రెడ్డి గారు, వాళ్ళు ఎదురైనప్పుడు పరస్పరం గౌరవించుకున్నారు, పరస్పరం ఒకరి సభలకు ఒకరు ఆటంకం కలగకుండా చూసుకున్నారు. కానీ ఇప్పుడు అట్లా కాదు, పోటీలు పడి సభలు నిర్వహిస్తున్నారు, ఒకరి సభల్ని ఒకరు భగ్నం చేసే ప్రయత్నం చేస్తున్నారు, తక్కువ చూపించే ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
దీనిలో సున్నితత్వం నశించడంలో భాగంగా మాటల తూటాలు కూడా పేలుతున్నాయి.
రైట్.
ఉదాహరణకు వ్యక్తిత్వ హననాలు, వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. ఇందులో నేను వీటిని చూడొచ్చని అంటే కులము, మతము, ప్రాంతము, భాష, ఈ రకంగా ప్రజలను విభజించే ఎన్నికల ప్రచారం నిషేధం. కానీ వాళ్ళు చూస్తున్నాం కదా, గుళ్ళు, గోపురాలు, మసీదులు అన్ని కూడా, ప్రార్థనా మందిరాలు అన్ని కూడా ఎన్నికల ప్రచారానికి వాడుకుంటున్నారు. అది సరైనది కాదు. నిజంగా చెప్పాలంటే అందరూ ఉల్లంఘిస్తున్నప్పుడు ఎన్నికల కమిషన్ కూడా ఏం చేస్తుంది?
సరే.
ఎంతమందిని పక్క పెడితే ఎంతమందిని అనర్హులు చేస్తారు? అంటే ఇది రాజకీయ పార్టీలు స్వీయ నియంత్రణ చేసుకోవాల్సిన పని. సమాజం చూస్తుంది, మనం ఆ పని చేయొద్దని. అందరూ అదే తప్పు చేస్తుంటే సుప్రీంకోర్టు తీర్పు వచ్చినా ఇట్లాంటి ఆగవు కదా. గతంలో జల్లికట్టు చూసాం మనం, గతంలో కోడి పందాలు చూసాం. కోర్టులు తీర్పులు ఇచ్చి, కోర్టులు ఆదేశాలు ఇచ్చి కొన్ని పనులను చేయలేము. కనుక సమాజం మారాలి. సమాజం మారాలని రాజకీయ పక్షాలు ఊతం ఇవ్వాలి. వారు ప్రజల్లోకి వెళ్ళాలి. వాళ్ళే తప్పు చేస్తుంటే ఏమన్నట్టు కంచె చేను వేసినట్టు అవుతుంది కదా.
అలాగే మీరన్నట్టు ఇప్పుడు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకునే దృష్ట్యా ఒకరినొకరు పర్సనల్ గా నిందించుకున్నారు. వ్యక్తిగత ఆరోపణలే ఎక్కువగా ఉన్నాయి మనం చూసుకుంటే అన్ని పార్టీల మధ్య. వీటిని ఏ విధంగా చూడాలంటారు? గతంలో కూడా ఇలాగే ఉండేవి.
గతంలో లేదు, కానీ అప్పటి నుంచి ఇప్పటిదాకా కొన్ని మన సంఘటనలు చూసుకుంటే వ్యక్తిగతమైన విమర్శలు మరింత పెరిగినాయి. వ్యక్తిత్వ హననాలు అంటే మనిషి సిద్ధాంతపరంగా, అంటే మనం శత్రువుగా చూడాల్సిన అవసరం లేదు, సిద్ధాంతపరంగా మనకు దాన్ని అపోనెంట్ గా చూడాలి అంతవరకే. అంటే స్పోర్టివ్ స్పిరిట్ అంటే గెలుపు ఓటములు అనేది పక్కన పెట్టి. కానీ వాళ్ళు ఏమైందంటే ఏదైనా ఒక మాట అటు నుంచి వచ్చిందంటే వాడి కులం ఏమిటి, వాళ్ళ మతం ఏమిటి, వాళ్ళు ఎక్కడ వారు, ఎక్కడ ఉంటున్నారు, ఇవి మొదలు వస్తున్నాయి. వాళ్ళ కుటుంబ నేపథ్యం కూడా అనవసరంగా కుటుంబ స్త్రీలను కూడా, కుటుంబ సభ్యులను కూడా ఈ జంజాటంలో లాగుతున్నారు. సరైనది కాదు. ఈ రెండు పక్కల ఈ జరుగుతుంది. ఒక పక్క రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి కదా, ఆ రకంగా జరుగుతుంది అనుకుంటున్నాను. మీరు ఇంతకుముందు అడిగిన ప్రశ్న ఏదైతుందో, మనకు ముస్లింల ఓట్లు ఎట్లా ఉంటాయని దాన్ని ఇంతకుముందు చెప్పాను, మతపరంగా ఎట్లాంటి ప్రచారం చేయకూడదు. ప్రధానమంత్రి స్వయంగా 80-20 ఫార్ములా అనే మాట మాట్లాడుతుండే. ఇప్పుడు రాజా సింగ్ సింగ్ మాట్లాడకుండా తప్పే. ఏ పౌరుడైనా ఈ సమాజాన్ని విభజించే మాటలు ఎన్నికల్లో మామూలుగా మాట్లాడద్దు, ఎన్నికలప్పుడు అస్సలు మాట్లాడదు. రాజా సింగ్ లేకుండా ఎవరు మాట్లాడడం మీరు. కానీ సాక్షాత్తు భారతదేశ గృహశాఖ మంత్రి, హోమ్ మినిస్టరు, ఆ ప్రధానమంత్రి ఈ మాటలు మాట్లాడుతుంటే ఎట్లా? అందుకనే విమర్శలు పాలవుతున్నారు. చూశారు కదా, ఆ పేదలను దోల్చి వీళ్ళకి ఇస్తున్నారు అని చెప్పి చాలా మంది మన డబ్బులు, మన 80% డబ్బులు 20% ఖర్చు పెడుతున్నారు అనే మాట డైరెక్ట్ గా ముస్లింల గురించి మాట్లాడుతున్నారు. అది చాలా దెబ్బతీస్తాను నేను
ఇదంతా కొంచెం రెచ్చగొట్టే ధోరణిలో ఉంది కదా సార్.
ఖచ్చితంగా. నేనేమంటున్నాను, ఇటు పక్క అటు పక్క. ఇప్పుడు కాంగ్రెస్ తక్కువ ఏం లేదు, కాంగ్రెస్ కూడా షాంప్లీటోడో ఇటు పక్కన వాళ్ళకి ఆయుధాన్ని ఇచ్చారు బీజేపీ వాళ్ళకు. ఏమని, మనకు ఈ సంపద మనకు వారసత్వ సంపద మీద పన్ను విధించాలన్నారు కదా, ఆస్తులు వారసత్వంగా చనిపోతే వారి ఆస్తుల మీద అన్నారు. అంటే ఇవన్నీ ఎట్లా ఏంటంటే ఒకరి మీద ఒకరు పరస్పరం ఈ వీటికి మాట్లాడి అంటే మాట తూలి ఒకరినొకరు బౌండ్ చేసుకుంటున్నారు. అందుకనే మనకు అంటే ఇప్పుడు ఏమైందంటే మైనార్టీల ఓట్ల గురించి మాట్లాడే క్రమంలో పచ్చిగా మాట్లాడారు ఎవరు, మన మోడీ గారు.
నిందించుకోవడం వరకు వచ్చింది.
అయితే మోడీ గారు, అమిత్ షా గారు 4% రిజర్వేషన్లు తీస్తామనేది విధానపరమైనది, దాన్ని ఎవరైనా ఒప్పుకుంటారు, వాళ్ళ ఇష్టం, అది విధానం ఉంది. మొదటి నుంచి వాళ్ళు మేనిఫెస్టోలు పెడుతున్నారు, మొదటి నుంచి మేనిఫెస్టోలు పెడుతున్నారు. ఈ 4% కూడా ముఖ్యంగా తెలంగాణలో కాంగ్రెస్ అంతకుముందు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే 2004 నుంచి 11 దాకా 4 సార్లు ప్రయత్నం చేశారు, విఫలమయ్యారని చెప్పారు. నిజం కూడా అది. ఎందుకంటే 10% 12% ముస్లింలకు రిజర్వేషన్లు ఇస్తారని ప్రభుత్వం మొదలుపెట్టింది. రాజశేఖర రెడ్డి గారి హయాంలో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే సుప్రీంకోర్టు ఏమన్నది, 50% మించకుండా రిజర్వేషన్లు అమలు చేసుకోవచ్చు, అది మతపరమైన రిజర్వేషన్ చెల్లవు కానీ ఇతరత్ర ఇచ్చుకోవచ్చు. అంటే ముస్లింలకు రిజర్వేషన్లు ఇస్తున్నారు. ఎట్లా ఇస్తున్నారు అంటే దూదేకుల అనే కులంతోనేమో బీసీలుగా ఇస్తున్నారు, అట్లాగే మతపరమైన ముస్లింలు అనే పేరు మీద కాకుండా ఈబీసీ ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాస్ అనే దాని మీద 4% రిజర్వేషన్ ఇస్తున్నారు. ఇది కూడా తీసేస్తాం అంటున్నారు. బీజేపీ పార్టీ అది దేశవ్యాప్తంగా ఆమోదం పొందుతుందా లేదా అని ప్రజలు నిర్ణయిస్తారు. కానీ అది కాకుండా ఈ అభివృద్ధి ఫలాలు మొట్టమొదటి ముస్లింలకు అంతాయని ఎప్పుడో అన్న మన మన్మోహన్ సింగ్ గారి, ఇప్పుడు 20 ఏళ్ల క్రితం అన్న మన్మోహన్ సింగ్ గారి ప్రసంగం తీసుకొచ్చి ముందు పెట్టుకోవడం, ఇవన్నీ ఎట్లా ఉన్నాయంటే ఇప్పటి రాజకీయాలకు వాడుకుంటున్నారు. ఇది ఖచ్చితంగా రేపు దేశవ్యాప్తంగా కొంత బీజేపీ ఓట్ బ్యాంకు దెబ్బతీస్తుంది. ఎందుకంటే బీజేపీ ఓటేద్దాం అనుకున్న వాళ్ళు కూడా కొంతవరకు దీని మీద ప్రభావం అవుతారని నేను అనుకుంటున్నాను.